ఇచ్చినామీదం నెరవేరు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చే హామీల క్రమంలో మరొక హామీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడికి ఐదు రూపాయలకి టిఫిను భోజనము రాత్రిపూట భోజనం పెట్టే విశ్వవిఖ్యాత సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి పేరుతో అన్నా క్యాంటీన్లని ప్రారంభిస్తామని చెప్పిన మాటని ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క అన్నా క్యాంటీన్లని ప్రారంభించడం జరిగింది రాష్ట్రంలో వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం రెండవ దశలో మన ఎమగనూరు అన్నా క్యాంటీన్ రెండు అన్నా క్యాంటీన్ ఒకటేసారి రెండు అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభించడం జరుగుతుంది అత్యంత రద్దీ ప్రాంతమైనటువంటి ఈ కూడలి సోమప్ప కూడలి ఎమ్మెలూరులో ఒకటి అదే రకంగా మనకున్నటువంటి రెండవ కూడలి ఏదైతే ఉందో శ్రీనివాస సర్కిల్లో రెండు అటు హాస్పిటల్కి దగ్గర ఇటు రెవెన్యూ కానీ మండల ఆఫీసు కానీ అదే రకంగా ఎంఆర్ఓ గారు కానీ కోర్టు కానీ ఆసుపత్రి కానీ అన్నిటికీ అన్నిటికీ ఈరోజు గుండెకాయ అయినటువంటి సర్కిల్ సోమప్ప సర్కిల్లో ఈ యొక్క అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యమైన కూడ గత ప్రభుత్వం పేదవారి నోటి మీద కొడుతూ కడుపుకు కడుపు నిండా భోంచ్ చేసేటువంటి అన్న అన్నదాన కార్యక్రమాన్ని అన్నా క్యాంటీన్ ద్వారా జరిగే కార్యక్రమాన్ని కక్షతో ఆపితే చెప్పిన మాట తప్పకుండా ఈరోజు మళ్ళీ ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది ప్రత్యేకంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుతూ మా ప్రభుత్వం పేదల ప్రభుత్వం రైతు ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఉన్నటువంటి అందరూ కూడా అన్నా క్యాంటీన్ పేదవారి ఆటలు తీర్చే విధంగా ముందుకు పోతామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది సార్ నిన్న అంబడి రాంబాబు మాట్లాడుతూ గతంలో టీడీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి ముప్పై ఒక్క కోట్ల అవినీతి జరిగింది అయితే మా ప్రభుత్వంలో మేము వైసీపీ రంగులు వేసుకుంటే పెద్ద హంగామే చేస్తారు ఇప్పుడు అన్నా క్యాంటీన్ కూడా వీళ్ళు రంగులు వేసుకొని చేస్తామని దాన్ని వీళ్ళకి ఏం చెప్తారని చెప్పి ప్రశ్నించేస్తాను పచ్చకామల నుంచి లోకమంతా పచ్చగా కనపడుతుంది అన్నట్టు అవినీతి తిమింగలాలైనటువంటి వైసీపీ నాయకులు దయ్యాల వేదాలు వల్లించినట్టు అంబటి రాంబాబు గారు అవినీతి గురించి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది అన్నా క్యాంటీన్ ఈరోజు పేదవాడికి అన్నం పెట్టేటువంటి అన్నా అనంగానే గుర్తుకొచ్చేటువంటి రంగు పసుపు రంగు తెలుగుదేశం జెండా కానీ నందమూరి తారక రామారావు గారానికి గుర్తుకొస్తే తెలుగుదేశం పార్టీ గుర్తుకొచ్చేది పసుపు రంగు ఈరోజు శుభప్రదమైనటువంటి పసుపు రంగుతో అన్నా క్యాంటీన్ చూసుకున్నారు ఈరోజు చేసేటువంటి కార్యక్రమం ద్వారా పేదలకు అన్నం పెట్టి ఈ కార్యక్రమాన్ని మేము ముందు తీసుకుపోతుంటే పోవటం అంటే మాటలు మాట్లాడుతున్నారు సరైన కూడళ్లలో లేవని సర్కిల్లో లేవని రమ్మని నమ్మటి రాంబాబు గారిని ఎమ్మెంగళూరులో వచ్చి చూడండి సర్కిల్ ఎక్కడుందో ఎమ్మెంగుళూరులో ఎటువంటి ప్రధాన కూడల్లో పెట్టాం ఎటువంటి అన్నా క్యాంటీన్ రెండు పెట్టాం ఎక్కడెక్కడ పెట్టామని కేవలం అవినీతి అవినీతి అని చెప్పి ఐదేళ్ళు మీరు ఈరోజు ప్రజా వేదికలు కూల్చడం దగ్గర నుంచి నాడు నేడు పేరు మీద రంగులు పట్టుకుని బళ్ళు మొత్తం మురికి పేరుకు మాత్రం ఏదో బ్రహ్మాండంగా చేశామని చెప్పి మాట్లాడింది మీరు ఈరోజు స్వాతంత్ర దినోత్సవాలకు పోయి వస్తున్నాను నేను స్కూల్లో బాత్రూమ్స్ లేవు క్లాస్ రూమ్స్ లేవు ఈరోజు విద్యాశాఖ మార్చులైన నారా లోకేష్ రావు గారు తీసుకున్న నిర్ణయంతో ఇంటర్మీడియట్ పిల్లలకు మొదటిసారి ఈరోజు పుస్తకాలు ఇచ్చి వస్తున్నాం మరి ఏమైంది ఇవన్నీ మీరు కేవలం మీరు రంగులు పూసుకొని అవినీతి చేసుకొని మట్టి పనులు చేసుకుని ఆఖరికి పల్లెల్లో మీరు పోతే రీసర్వే పేరు మీద భూములు రీసర్వే చేసుకొని రాళ్ళు పాటుకుంటే ఆ రాళ్ల మీద కూడా జగన్ బొమ్మలు కొట్టుకున్న చరిత్ర మీద మీరు ఈరోజు ఇటువంటి పనికిమాలల మాటలు మాట్లాడుతూ ఉంటేనే అందుకే నూట యాభై ఒకటి చూసి ఐదు తీసేసి పదకొండుకు క్రికెట్ టీంని చేశారు భవిష్యత్తులో ఇట్లా పనికిమాలల మాటలు మాట్లాడుతూ ఉంటే షటిల్ టీం అవుతుంది అంటే ఇద్దరే ఉంటారు మిగిలేదు కాబట్టి ఇటువంటి కాదు ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి తెచ్చిన తర్వాత చెప్పిన ప్రతి హామీని నెరవేరుస్తూ ముందుకు పోతా ఉంది ముందుకు పోతున్నప్పుడు మీరు సహకరించండి అంతే తప్ప పేదవాడికి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ల మీద మీరు అవాకులు చెవాకులు మాట్లాడితే వారి శాపం ఇప్పటికే తగిలింది రానున్న రోజుల్లో ఇంకా పుట్టగతులు కూడా ఉండమని తెలియజేస్తుంది